అసోసియేషన్స్ యాభై నాలుగు డివిజన్లు ఉన్నాయి. వీటన్నిటిని చంద్రశేఖర్ రెడ్డి గారు ఫస్ట్ యాక్చువల్గా వీటన్నింటినీ ప్రారంభించారు. ఈరోజు తొమ్మిదవ వార్షికోత్సవం వాళ్ళు ఈరోజు జరుపుకోవడం జరిగింది. వారందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఏ సిటీ అయినా డెవలప్ కావాలంటే అటు ప్రభుత్వంతో ప్రజల భాగస్వామ్యం కావాలని ఎప్పుడూ ముఖ్యమంత్రి గారు చెప్తుంటారు. ప్రజల భాగస్వామ్యం అయితేనే ఆ సిటీ డెవలప్ అవుతుంది. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి గారు స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ప్రతి మూడవ శనివారం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి వచ్చి అక్కడ ఆయన స్వయంగా జరుపుతున్నారు. ఆ జరపడంలో ఉద్దేశం ఏంటంటే అవేర్నెస్ కలిగించడం, ప్రజల భాగస్వామ్యం. ప్రజల భాగస్వామ్యం అయితేనే ఆ యొక్క సిటీస్ బాగా డెవలప్ అవుతుంది. ఎందుకంటే అవసరాలు వాళ్ళకి తెలుసు. అలాంటిది ఈరోజు నెల్లూరులో ఈ యొక్క నలభై రెండు అసోసియేషన్స్, ఇది తొమ్మిది సంవత్సరాల క్రితం ప్రారంభించారు వాళ్ళు. ఈరోజు మొత్తం నలభై రెండు అయినాయి. వాళ్ళందరూ ఈరోజు యాక్చువల్ ఇక్కడ రామ్మూర్తి నగర్లో ఈరోజు మీటింగ్ పెట్టి వాళ్ళ సమస్యలు కూడా తెలియజేశారు. దాదాపు ముప్పై రెండు పేజీల రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. అవన్నీ కూడా అధికారులకు ఇచ్చి పది రోజుల్లో స్టడీ చేయమన్నాను. అందులో షార్ట్ పీరియడ్లో అంటే ఇమ్మీడియట్గా ఒక నెలలో చేయగలిగిన ఏముంటే అవి ఇమీడియట్గా చేయటం, లేదు రెండు మూడు నెలల్లో చేయగలిగిన చేయటం, లాంగ్ పీరియడ్ ఉంటే ఆ అసోసియేషన్ చెప్పడం ఫలాని కారణాల వల్ల ఇది డిలే అవుతుంది, ఫలాని కారణాల వల్ల ఇది అవుతుంది అనే విధంగా ఈరోజు చేయమని అధికారులకి ఆదేశించాను. అంతేకాకుండా నేను నెల్లూరు దాదాపు సాటర్డే సండే నెల్లూరులో ఉంటున్నా. వచ్చినప్పుడు కనీసం నాలుగు డివిజన్లు తిరుగుతున్నా. నేను అసోసియేషన్ కూడా చెప్పాను, ఏ డివిజన్కి వస్తానో ఆ డివిజన్కి వచ్చే ముందు మా ఆఫీస్ నుంచి మీ మెంబర్లకు ఫోన్ చేస్తాం, మీరు కూడా అక్కడ రండి, మీరు కూడా సమస్యలు తెలియజేస్తే ప్రజల సమస్యలన్నీ సాల్వ్ చేస్తామని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే పదకొండు వందల కోట్లతో నెల్లూరుకి underground drainage, drinking water తెచ్చాం. అయితే అనుకోకుండా ప్రభుత్వం మారటం, గత ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టింది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని టేకప్ చేయాలంటే ఖజానా లేదు. అయినా ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తే ముఖ్యమంత్రి గారు దాన్ని శాంక్షన్ చేశారు. నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ అయినాయి. ఆ వర్క్ కూడా జరుగుతుంది. బహుశా జూన్కి డెడ్ లైన్ ఇచ్చా, ఒక నెల అటు ఇటు అది పూర్తవుతుంది. అది పూర్తయినా ఈ దోమలు మన ముందు దోమలు ఉన్నాయి. ఈ దోమలని పోవాలంటే ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో నెల్లూరులో, ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో మెయిన్ డ్రైన్స్, వాటన్నిటి రెక్టిఫై చేయాలి. ఆ రెక్టిఫై చేసే కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారు యాభై కోట్లు బడ్జెట్లో పెట్టించారు.
ఆ వర్క్ కూడా టెండర్ పిలిచి వేగవంతంగా వర్క్ జరుగుతుంది. దానికి అందరూ సహకరించండి. ఆల్రెడీ ఎనిమిదో తొమ్మిదో డ్రైన్స్ మొదలు పెట్టేస్తారు వర్క్, మిగతా కూడా ఒక వారం పది రోజులు మొదలు పెడతారు. అందరూ సహకరించండి, ఎవరిని ఇబ్బంది పెట్టం. ఎవరికి ఇల్లు పోతున్నా ఆల్టర్నేట్గా టిడ్కో హౌస్ ఇస్తాం, లేదా సైట్ అయినా ఇస్తాం. కాబట్టి ఇందులో అంటే రాజకీయం చేసి నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, దీన్ని రాజకీయం చేయొద్దు. రెండు వేల పదిహేడులో నెల్లూరు సిటీ సగం మునిగిపోయింది. పది రోజులు కొన్ని ఏరియాలు నీళ్ళలో ఉన్నాయి. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు స్వయంగా వచ్చి బస్సులో పెరేడ్ గ్రౌండ్ నిద్రపోయి నాలుగు రోజులు ఆయన ఫాలోఅప్ చేయాల్సి వచ్చింది. అటువంటి పరిస్థితి మనకు ఫ్యూచర్లో మన పిల్లల భవిష్యత్తులో ఉండకూడదంటే ఈ డ్రైన్స్ చేయాలా. వీటి సహకరిస్తున్నారు కూడా, అందరూ సహకరిస్తున్నారు, సహకరించండి. ఎందుకంటే ఇదే major work. End to end roads జరుగుతున్నాయి, ట్రీ ప్లాంటేషన్ జరుగుతుంది, డ్రింకింగ్ వాటర్ జరుగుతుంది, project door to door drainage జరుగుతుంది, స్కూల్స్ జరుగుతున్నాయి, అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా మొదలు పెట్టి. Thank you. Okay sir.
అది స్టూడెంట్ లైఫ్ అయిపోయి లైఫ్లో ఎర్నింగ్లోకి వచ్చినాక కేవలం కెరీర్ ఒక్కటే లైఫ్ కాదు. ఒక పర్ఫెక్ట్ పర్సన్, ఒక పరిపూర్ణ వ్యక్తిత్వం రావాలి అంటే career, family, social responsibility. Career ఒక సిక్స్టీ పర్సెంట్, ఫ్యామిలీ ఒక టెన్ ఫిఫ్టీన్, ఒక thirty five percent thirty social responsibility feel అవ్వాలి. అప్పుడే అతను పరిపక్వత సాధించినట్టు. అట్లీస్ట్ అందరు కాకపోయినా కొంతమంది అయినా సోషల్ రెస్పాన్సిబిలిటీలోకి పోవాలా. ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీకి మంచి వేదిక ఏంటంటే, in any country people are living in rural and urban. Simple logic. For rural village is a unit, for urban locality is a unit. ఒక ఆర్డబ్ల్యూఏ తర్వాత ఒక ఆర్డబ్ల్యూ, లక్ష్మీ విఘ్నేశ్వర నగర్ ఆర్డబ్ల్యూఏ మూడో వార్డు రోడ్డు, మైపాడు రోడ్డు.
సార్ చేస్తారు, ఆయన దృష్టికి తీసుకెళ్తాం, అన్ని చేద్దానికి ప్రయత్నిస్తారు సార్ అని చెప్పి మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను.
ఎందుకంటే నేను అన్ని కాంట్రాక్టర్కి చెప్తాను, వాళ్ళు స్పాన్సర్ చేస్తారు. మీ అధికారులందరినీ ఫస్ట్ పంపించి దుబాయ్లో రోడ్డు ఎలా ఉన్నాయో చూస్తాము. రోడ్లే ఒకటే చెప్పాను, మార్నింగ్ సిక్స్ నుంచి మధ్యాహ్నం లంచ్ దాకా డివిజన్లో మెంబర్ల యొక్క లిస్ట్ ఇస్తే సుబ్రహ్మణ్యం గారి దగ్గర నేను ఈ డివిజన్కి వస్తున్నా, మీకు ఫోన్ చేసి చెప్తాను. మీరు ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు వచ్చి నాతో డిస్కస్ చేస్తే ఆ డివిజన్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ చేస్తూ ప్రజలకు ఇంకా మీ అసోసియేషన్స్ సేవ్ చేయడానికి ఉపయోగపడుతుందని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. తీసుకొని చేయగలిగిన ఉంటాయి కొన్ని కొంత వాస్తవం ఏంటంటే.